3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
జడివాన నది సాగరానా నే పడలేను ఈ బందికానా, నే పడలేను ఈ పాడు బాధ. ఓ
నేను పడలేను ఈ బందికానా, పడలేను ఈ పాడు బాధ.
ఓ జిల్లి మృగములారా, జినక మృగములారా,
ఢిల్లీ మృగములారా, సిరక మృగములారా,
అరులారా గిరులారా, అడవిలో మునులారా,
అరులారా గిరులారా, అడవిలో మునులారా,
ఓ సూర్య చంద్రాదులారా, మీ గలగు నన్ను చేర్చుకోరా, మీ దరికి నన్ను చేర్చుకోరా. ఓ
నేను పడలేను ఈ బందికానా, పడలేను ఈ పాడు బాధ.
ఓ బాబా, నీ కడకు నన్ను చేర్చుకోవా, నీ దరికి నన్ను చేర్చుకోవా.
నేను పడలేను ఈ బందికానా, పడలేను ఈ పాడు బాధ.
వల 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 పేరుకు అడవి అద్దోన పడవి లోపల పోతంటే వాళ్ళు అద్దోన పడవిలోన ఓ దేవుడా, ఇక వాళ్ళు పోత ఉన్నారు రా నారాయణ,
ఓ దేవుడా, అయ్య వాళ్ళు ఉన్నారు నారాయణ,
ఇక వాళ్ళు అయ్యే తొవ్వలోనా ఓ దేవుడా,
అయ్య వాళ్ళు అయ్య తొమ్మలోనా ఓ దేవుడా,
ఇక ఎర్రాటి ఎండలోనా నారాయణ,
అయ్యా ఎర్రటి ఎండలోనా నారాయణ,
ఇక గుమ్మాడి పండు రీతు ఓ దేవుడా.
అయ్యా గుమ్మాడి పండు రీతు ఓ దేవుడా.
ఆకలైతే అట్టాకు తింటారు, దూబలైతే బచ్చలాకు తింటారు, నెల్లి కూర నెపం అయితే బొద్దు కూర భోజనం కాబట్టి
ఆ
అడవి లోపల కాలం ఎల్లదిస్తాను. ఇంతే ఇంతరు ఇద్దరు పిల్లగాళ్ళు 12 ఏళ్ల పిల్లగాళ్ళ ఐరి 12 ఏళ్ల పిల్లగాళ్ళు అయింది. కన్న తండ్రి చూసిన అటువంటి అడవి అద్దోన పడవి లోపల కన్న తండ్రి ఏడిస్తే ఊకుంచే వారు ఎవరు లేరు, అడవి లోపల వెన్నెలగాస్తే చూసేవారు ఎవరు లేరు.
ఏ పండు దొరికినా ఏ ఫలం దొరికినా కన్న పిల్లగాళ్ళకి పెడతాండు కానీ తను మాత్రం తింటలేడు. కడుపు కట్టుకున్నాడు కన్న తండ్రి. ఆ భార్య మరణం అయిపోయిన రంది కొంత కొడుకు కోడలు కొట్టినా కొంత రంది. ఇక రంది పెట్టుకున్నాడు రా రాజు.
పెట్టుకున్నాడు రాజు.
ఇక రంది పెద్ద రోగం అట నారాయణ,
రంది పెద్ద రోగమాట నారాయణ,
ఆ రంది పాత రోగం అట ఓ దేవుడా.
రంది పాత రోగమాట ఓ దేవుడా.
పాము కడితే మందున్నది, తేలు కుడితే మందున్నది, 66 రోగాలకు మందున్నది కానీ మనోవ్యాధికి మందు లేదాట. ఆగో రంది పెట్టుకొని కన్న తండ్రి ఆ అచ్చిపోయే జీవనం అవుతుంది. నరాలు గుంజుతాని నాబిలవే క్రియబట్టే. అప్పుడు ఆ కన్న తండ్రి గిరగిర తిరిగి ధరణ పైన అడ్డం పడ్డాడు. ఆ కన్న తండ్రియే బిడ్డ ముఖం చూసిండు, ఆ కొడుకు ముఖం చూసిండు, వరవర వరవర వర తేరినోడు. ఇక బిడ్డ నా ప్రాణం పోతుంది, నా కొడుక నా ప్రాణం పోతుందా అని ఆగో కన్న బిడ్డ ముఖం చూసిండు, ఆ కొడుకు ముఖం చూసి నా కొడుక నా కొడుక చెల్లె పైలమురా, నా కొడుక తోడబుట్టిన తోడంటే 90 ఆవిడ వేన తోడు దొరకది, 80 ఆవిడ వేన ఎన్ను కనబడదు కొడుక. కంట పిలగళ్ళు పుడతారు, చేసుకుంటే పిల్లం కొంటే భూములు దొరుకుతాయి, కట్టుకుంటే ఇల్లు తవ్వుత బావి కనబడుతుంది. అన్నలు లేనోళ్ళ బతుకు అట్టి కట్టే సందం, చెల్లెలు లేనోడి బతుకు చేతి కట్టే సందం అన్నారు. చెల్లె పైలం అని ఆ బిడ్డ బేటకొచ్చి బిడ్డ నా బిడ్డ నా ప్రాణం పోతుంది, ఇవరకే అవ్వలేదు బిడ్డ, ఇప్పుడు మీరు అయ్యను కూడా పోతున్నా, అవ్వలేని పిల్లలు మీరైతాండ్రు బిడ్డ, అయ్యలేని పిల్లలు మీరైతాండ్రు, అవ్వలేని పిల్లగల్ల బతుకు అంగళ్ళ పాలు, మరి తల మాసిపోతే కొప్పు పెద్దది, తల్లి చచ్చిపోతే కడుపు పెద్దదని అంటారు. ఇక నేను పోతున్నా గాని బిడ్డ, ఇక నాకు తల్లే లేదు, ఇక నాకు తండ్రి లేడా అని. ఒకవేళ ఇట్లా మీరు మరణం అయిపోయినట్టయితే మా కన్న కడుపు గండి పోతుంది బిడ్డ, మీరు బతికి బట్ట కట్టాలి, బలగములు కలవాలి. ఆగు రేపు రేపటికల్లా మరి అటువంటి నిన్ను ఏ రాజన్న చూసి పెళ్లి చేసుకుంటానంటే నువ్వు ఆ రాజును పెళ్లి చేసుకొని కడుపు లోపల కొడుకు పుడితే మీ తండ్రి పేరు అటువంటి నా పేరు కలిసి పేరు పెట్టుకో, బిడ్డ పుడితే తల్లి పేరు కలిసి పేరు పెట్టుకోమ్మా అని ఆ కన్న బిడ్డ కళ్ళ ముందట విలవిలగొట్టుకొని తండ్రి బాణ విడిచిండు. ఓ రామ రామో.
గాడి విళ్ళ శ్రీదేవి శ్రీవల్లి, ఓ నానా, ఈ అడవి లోపల నానా దిక్కులేని పక్షుల మముల వేసి, దీవులేని పక్షుల మముల వేసి నానా నీ తోవ నువ్వు చూసుకున్నావా బాపు?
ఇయ్యల్లా అవ్వ ఉంటే మాకు ఈ కట్టము రాకపోవు నానా. ఇన్ని రోజుల బట్టి నువ్వు కట్టాలెల్ల తీసుకుంటా మా కష్ట నిష్ఠూరాల్ని నానా గిట్ల బతకాలే గిట్ల బతకద్దా అని నాన్న మాకు కట్ట సుఖాలు ఎట్లుంటాయా అని తెలిపినవే బాపు. రేపు రేపటికల్లా నాకేదన్నా కట్టమైతే నేను ఎవలా చెప్పుకోవన్నే బాపు. ఓ నానా, కాలుకు ముల్లిరిగి కష్టకాలం అంటే ఏ ఆడపిల్లలకైనా కన్న తండ్రి అది కత్తడు. ఓ నానా, నాకేదన్నా కట్టమైతే ఎవరకు మేము చెప్పుకోమన్నావు బాపు. నల్లని రాగట్లా తెల్లని జిల్లడి ఎట్టును వేసినట్టు ఏడిళ్ళ పిల్లి కూనలు ఏడిళ్ళు దింపుకుంటా గా పిల్లి పిల్లి కూనలు దాత్తదంటారే నానా, మమ్ములా ఎవరు దాత్తరే బాబు. ఇన్ని రోజుల బట్టి తల్లి లేకున్నా గాని నువ్వే తల్లై సాదినవు నానా, నువ్వెక్కడ పోతివా అని ఆడవిల్ల శ్రీవల్లి గా అధ్వాన పడివిలోనా ఓ దేవుడా,
అధ్వాన పడిలోన ఓ దేవుడా,
ఈ అధ్వాన పడివిలోనా ఓ దేవుడా,
అధ్వాన పడిలోన ఓ దేవుడా,
ఈ తండ్రి శవం మీద ఓ దేవుడా,
తండ్రి శవం మీద ఓ దేవుడా,
గాడి విల్ల శ్రీవల్లి నారాయణ
ఆడి విల్ల శ్రీవల్లి నారాయణ,
నానా ఓ నానా,
ఓ నాయన కన్న తండ్రి ఓ నాయనా,
నానా నన్ను కన్న తండ్రి ఓ నాయనా,
నారాయణ కన్న తండ్రి ఓ నాయనా.
నానా నువ్వెక్కడ పోతివాని అడవిల్ల శ్రీవల్లి ఓ పక్క కూర్చున్నది. ఓ బాబు, అలనాటి దినమందు నా తల్లి బిడ్డల కన్నీరు తల్లిదండ్రి శవాల మీద పడితే పొడి పీనుగులు అయ్యి తడి పీనుగులు అయితే అంటారు. సచ్చినా జీవి సర్గం ముందుతా అని నానా ఆడివిల్ల పుట్టల్లా అని నన్ను కట్టవే బాబు. ఆడవిల్ల నాయి నేను పుట్టిన బాబు, ఆడవిల్ల నాయి అవతారం ఎత్తి నేనేమి పేరు కచ్చిన నానా. అవ్వ ప్రేమ నాకు తెలియదు, అయ్య ప్రేమ నాకు తెలియదు.
అయ్యో దేవుడా,
ఓ నానా నువ్వెక్కడ పోతివాని ఆడవిల్ల దిక్కులేని పక్షి దివులేని పక్షి. ఓ బంధుకు అన్నగాడు శ్రీమంతుడు, ఓ బంధుకేమో గాచెల్ల శ్రీవల్లే తల్లి మీద పడి ఆ తండ్రి మీద పడి అద్వాన పడి లోపల కలకల కలకల కన్నీరు తీస్తున్నరేవలాలా.
అడవిలో ఏస్తే ఊపుంచే వారు ఎవరు లేరు. అడవుల మరి ఆ విలలగాత చూసేవారు ఎవరు ఉండరు. అప్పుడు ఆ బిడ్డున్న కొడుకు తండ్రి బయటకు వచ్చి, నానా నువ్వు చనిపోతివా, వాళ్ళు చిన్న పిల్లలు. మరి ఆ అటు చూసేవరకల్లా అక్కడ ఓ సలివాగు వారుతుంది. ఈ సలివాగు లోపల మా తండ్రిని బొంద పెడతామని ఆ సలివాగు బయటికి వెళ్ళిపోయి ఆ ఉష్కంత తోడి బొంద తవ్వేరు. బొంద తవ్విన వాళ్ళు ఇద్దరు పిల్లగాళ్ళు తండ్రి బయటకు వచ్చి తండ్రిని లేవడదామంటే లేస్తాడా? చచ్చిపోయిన వాళ్ళు బరువు ఉంటారు కాబట్టి ఆ తండ్రి శరీరం బరువు ఎక్కిపాయే. మరి అప్పుడు అటువంటి కుక్క చచ్చిపోతే కాళ్ళకు తాళ్ళు కట్టి గొరగొర గుంజుకొని పోయి ఆ ఊరవుతారు ఎట్లా వారెత్తము? గట్లా బిడ్డో దిక్కు ఆ కన్న కొడుకో దిక్కు. బిడ్డ కాళ్ళు పట్టింది, కన్న కొడుకు రెక్కలు పట్టినాడు. గొరగొర గుంజుకుంటా తండ్రిని గుంజుకపోతాను రేమా. గొరగొర గుంజుకొని పోతాంటే కన్న తండ్రి శరీరానికి ఎరుగలు వసుకపోయి శిలశిల రక్తం సిల్లాడుతున్నది. అప్పుడు బిడ్డ చూసింది, నానా నీకు ఆ శిల అటువంటి ఒక రక్తం వెళ్తుంది బాబు, నాకు రక్తం వెళ్తుంది బిడ్డ, ఆగు అంట పోతువే నాయన్న. బలివీటికి ఇద్దరు కాళ్ళు వాళ్ళ రెక్కలు పట్టుకొచ్చి ఆ బొందాలు దొబ్బినారు. ఓ దేవుడా, ఆ బొందాలు దొబ్బినారు ఆ పిల్లలు. మీదికెళ్ళి ఉసుక కప్పిండు మా తండ్రి శవాన్ని. ఈ అడవి లోపల ఆగో క్రూర మృగాలు ఉంటాయి, ఏమన్నా మా తండ్రి శవాన్ని తోడుకొని తింటాయా అని పరికి కంప పట్టుకొచ్చి ఆ బొంద మీద కప్పి అదే సరిగంగ లోపల ఇద్దరు తానం వేసి తడిపెడి తానం వేసి ఇక అడవి తొవ్వలు పట్టేనా తండ్రి బొందకు దండమన్నారు.
తండ్రి కొండకు రోదండమన్నారు.
వాళ్ళు ఇద్దరు పిల్లలు, కొడుకు పిల్లలు, అన్నగాడు చెల్లెదుడు అడవి లోపల పోతూనే ఉన్నారు.
తార్బాయి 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 తార్బాయి. అయ్య రామ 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 రాజ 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 రామ రామ.
వాళ్ళు అయ్యేతో వాళ్ళు ఎక్కడా ఎవరు లేరు. అల్లంత దూరానరా ఏమి చెట్టు ఉన్నదిరా, బాలమాడు చెట్టు ఒకటి ఉన్నదిరా. ఆ చెట్టు భేటీకి రానే వచ్చి
చాచా చెట్టు బేటీకి రోరాలే వచ్చేనా.
అన్నగాని రెక్క చెల్ల పట్టుకుని, చెల్ల రెక్క అన్నగాడు పట్టుకుని వస్తాంటే వాళ్ళు వచ్చే తోలు ఒక బాలమాడి చెట్టు.
ఆ
ఆ బాలమాడి చెట్టు ఉంటే బాలమాడి చెట్టు మీద ఒక్కటే పోతమాడి పండు ఉన్నది.
ఆ ఆ
ఆ కాయను చూస్తే ఎంతో పండు వండినట్టు కనబడ్డది. అన్న నాకు ఆకలి బాగా అవుతుంది, ఆ పండు తెంపితే శరో సగం కోసుకొని తిన్నామన్నది చెల్లె. ఆగో సర మంచిది చెల్లె అనేటువంటి పిల్లగాడు ఆ చెట్టు కిందకి వచ్చి చెల్లెను చెట్టు కింద ఉండు అని అన్నగాడు చెట్టు ఎక్కి ఆ పండును తెంపబోతుంటే భగవంతుడు కళ్ళతో చూసిండు.
అది ఆ ఉత్తపచ్చ చెట్టు కాదు, బాలమాడు చెట్టు అంటే భగవంతుడు ఆ మాయతోనే వేసిన తయారు చేసిన చెట్టు అది. ఒకప్పుడు పార్వతీ పరమేశ్వరుడు పుష్పక విమానం వేసుకొని ఆ నాలుగు లోకాలు తిరుగుకుంటూ వస్తున్నారట. భూలోక నగరం వచ్చినప్పుడు పార్వతీదేవికి ఆకలి అయితే నాకు నాదా, నాకు ఆకలి బాగా అవుతుంది, ఒక్క మరి నాకు ఆ మామిడి పండు తయారు చేసి ఇవ్వన్నదట. అప్పుడు పరమేశ్వరుడు బొచ్చ మీద మట్టి తీసి ఒక ఫలం తయారు చేసి పార్వతమ్మ చేతికిత్తే అమ్మవారు పార్వతమ్మ ఫలము తిన్నది, ఆ పండు తిన్నది, పిక్కున్నది. మామిడికాయ మామిడి పండు పిక్క తీసింది, కింద వారేసింది పార్వతమ్మ. పార్వతీదేవి ఆ పండు మరి మామిడి పండు తిని పారేసిన పిక్క 66 కళలతోని అల్లల్లాడుకుంటా భూమి మీద పడితే అప్పుడు పార్వతమ్మ అనుకున్నది, నేను తిని పారేసిన పిక్క గింత అందంగా ఉన్నది, దీనికి ఏదన్నా దివనార్తి పెట్టు అంటనా అని భర్త వేడికి వచ్చింది. నాదా, నేను తిని పారేసిన పిక్క ఉత్తగా పోవద్దు నాదా, దానికి ఏదన్నా దివనార్తి పెట్టు అన్నదాట. అప్పుడు శంకరుడు ఆ పిక్కకు మామిడి పండు పిక్కకు ఏమంట దివనార్తి పెట్టిండు, రానున్న కాలం లోపల ఒక్క వానకే ఈ పిక్క మొలకెత్తాలి, మొలకెత్తి మరి చిగురించి ఆకు పెట్టాలి, ఆకు పెట్టి ఆ చెట్టు కావాలి, 3000 కొమ్మలు కావాలి, కొమ్మలల్లో ఒక్కటే కోత మామిడి పండు అయి పుట్టాలి. మరి ఆ పండు ఎవరైతే అనుభవిస్తారో ఆగు అందమైన కొడుకు పుడతారని దీవించి దివనార్తి పెట్టిండు ఆట భగవంతుడు. అరే మోసం అయిపోయారా, ఎంత మోసం అయిపోయా. ఒకవేళ ఇట్లా ఈ పిల్లగాడు ఆ శ్రీమంతరాజు ఆ చెట్టెక్కి ఆ పండు తెంపి చెల్లె చేతికిస్తే వీళ్ళు అన్న చెల్లెళ్ళు పోయి ఆలు మొదలయ్యే కాలం వస్తుంది. ఓ దేవుడా, గాలి దేవుడా, నువ్వు బయటికి రా, గాలి పెట్టు, అడిగాలి సుడిగాలి పెట్టాలి, తొడుగు మురుగాలి, ఈ పండు కింద పడాలను అన్నాడు. అప్పుడు ఆ గాలి దేవుడు గాలి పెట్టి అడిగాలి సుడిగాలి వచ్చింది. అప్పటికప్పుడే పండు వండి తొడుగు మురిగి చెట్టు కింద చెల్లె శ్రీవల్లి లేదా, ఆగో చెల్లె దోషిల్ల పడ్డదాట బాలమాడి పండు. అన్నా కిందికి దిగురా, నువ్వు తెంపక ముందే పండు చేతుల పడ్డదో అన్నది. అప్పుడు పిల్లగాడు కిందికి దిగి వచ్చిండు. చెల్లె శ్రీవల్లి, ఆగో చెల్లె ఎంత మా అటువంటి ఒక అదృష్టవంతుల మనము, చెట్టు మీద పండు మన చేతిలో పడ్డదని అంటే ఎంత అదృష్టవంతులు చెల్లె అని అప్పుడు అనంగా అప్పుడు శ్రీవల్లి అన్నది, అన్నా నువ్వు సగం నేను సగం కోసుకొని తిన్నావు అన్నది. అప్పుడు ఆ పిల్లగాడు అన్నాడు, శ్రీమంతరాజు నువ్వు అడవిలో చెల్లె నీకు ఆకలి ఎక్కువ ఉంటుంది, నీ మగబాయిగా ఆకలి ఆపుకుంటా, నువ్వే ఈ ఫలం తిను అని చెల్లె చేతిలో పెడితే ఆ చెల్లె ఆ పండును అనుభవించంగా దేవుడు రో కళ్ళతో చూసేనా, భగవంతుడు కళ్ళతో చూసేనా, అబ్బబ్బ నా బిడ్డ అదృష్టవంతురాలు, నా యొక్క వరముతో మీ యొక్క కడుపులో అందమైన కొడుకు అని కొడుకు కూడా రూపాయలు వేసేనా.
కొడుకు పొలం రోయేస్తానున్నాడు. పాలమాడి పండు తిన్నందుకు ఆ పిల్లకు అంటూ ముట్టు తెలవని పిల్లకు ఆగో కడుపు లోపల కొడుకాయ మొలకెత్తిండు. ఇక రారా అన్న నాకు ఆకలి అల్లారిందా అని అన్న రెక్క చెల్లె పట్టుకొని చెల్లె రెక్క అన్నగాడు పట్టుకొని అడవితో వల్ల పోతా అంటే తిన్నది మన తీపిగల్లా పండ, చక్కెర కన్నా తీపున్నది, బెల్లం కన్నా తీపున్నది. ఆ పండు తిన్నందుకు చెల్లకు లేని తూప పుట్టింది. ఇప్పటికైనా అప్పటికైనా మన తీపి వస్తువులు తింటే మనకు లేని తూప అవుతుందాట. నాకు తూప అవుతుంది అన్న, ఎక్కడికన్నా వెళ్ళిపోయి దీని మంచిలు తెమ్మంటే పిల్లగాడు శ్రీమంత మారదు. ఆ చెల్లెను ఒక చెట్టు కింద కూర్చుండబెట్టి అడవి లోపల నేను నిలబట్టకత్తనా అని అడవిలో ఒక బాగి నా రాజా వదనా బాయో నా రాజా వదనా బాయో నా రాజా అబ్బాయి మీద నా రాజా ఉసిరిగా సెట్టో నా రాజా ఉసిరిగా సెట్టో నా రాజా అబ్బాయి మీద నా రాజా ఉసిరిగా సెట్టో నా రాజా పట్టనిమ్మ పండో నా రాజా. పిల్లగాడు నీళ్ళకంట వేయిండు. అడవి లోపల నీళ్ళకంట వేయినోడు ఓంగ వేయిండు గాని ఒక కాలింగాల మడుగుంటే మడుగు అడిగి వేయండు. కాళ్ళు లెక్క శుద్ధి పెట్టుకొని ముఖం అర్పణ చేసుకొని ముంచి మూడు దోశల మంచిలు తాగిండు. ఓంగ వేయిండు గాని వచ్చిన తొవ్వాను వాళ్ళు పట్టుకోలేదు. ఆ బాలుడేమో తొవ్వలు కాటగలసిండు, దారులు కాటగలసిండు. చెల్లె చెల్లె అని మరి కొండ కీకలెత్తాండు, గొల్ల కీకలు పెడతాండు. ఆగు అక్కడ చెల్లెమనుకున్నది, అయ్యో అన్న నాతోని ఉంటే తొంట సోపత అనుకున్నవా, కుంటి సోపత అనుకున్నవా, నన్నట్ట ఇడిచిపెడితే వారు ఇక్కడ చెల్లె ఎడుతుంది అన్నగారి కొరకు, అక్కడ అన్నగాడు చెల్లె కొరకు ఎడుతున్నాడు. అడవి లోపల చెట్టు కోలు గుట్ట కోలు అయినట్టు అయినరు ఓ పెద్దలారో. అప్పుడు ఆ పిల్లగాడు చెల్లె చెల్లె అనుకుంటా ఎడుచుకుంటా వస్తా అంటే ఈ చెల్లె మరి తిన్నది తీపి గల్ల పండు అనుకున్నది గాని కడుపు లోపల కొడుకాయ మొలకెత్తలేదు. ఒకటేసి గడెల్ల ఒకరింతలు, రెండేసి గడెల్ల రేగువళ్ళు, మూడేసి గడెల్ల ముద్దాయ పిండము, అట్లా 9 గడెల మరి ఆ బిడ్డ చూడు ఆ శ్రీవల్లి పోతుంటే భగవంతుడు పెట్టిన ఫలము ఆ పట్టంత పశువు అయింది, బాలంత రూపం వచ్చే ఆ కడుపు లోపల ఉన్న పిల్లగాడు మరి అరర మధ్య ఓయ్యలకు మహారాజు కడక్కన కథలు కూడా ఉన్నాడు. దండివాడురా పిల్లగాడురా కడుపు లోపల నట్టిరా బాలుడు కూడా ఎడమకాలు ఎన్నుగుదాన్ని, కుడికాలు నాభిదాన్ని, తల్లి పొట్ట పలుగాగిరి బంతుల బాలుడు బయట పడ్డాడు.
బయట పడ్డాడు.
బాలుడు పుట్టిన గడియ లోపల, చాలు బాలుడు పుట్టిన గడియ లోపల కుయ్యని మామిడి కూతలు పట్టే, కాయని మామిడి కాతలు పట్టే, మిన్ను కావుడు కప్పుతున్నది, మిరుగుళ్ళ వర్షం కుర్త ఉన్నది, పట్టబట్టింది, చుక్కలు కూడా జల్లు జల్లు నారాలన పట్టేనా.
బాలుడు
ఇక్కడ పిల్లగాడు పుట్టు ఆలస్యం లేదు. ఇప్పటికైనా అప్పటికైనా మొగోడు పుట్టినాక 6 నెలలకు భగవంతుడు ఎక్కువ ఒక కాడ ఆడదాన్ని పుట్టిస్తాడాట. నా ఏమి రోజు ఉమ్మంతా మా రాజు, ఒరే ఒరే ఉమ్మంత రాజు, నీ కండ కావరం అందాలని అంటే ఎన్ని రోజులకు ఉన్నగాని నీ కడుపు లోపల ఒక్క బిడ్డనోడి కడతానా అని అన్నగాని భార్య శశిరేఖ కడుపు లోపల బిడ్డ బలము వడగట్టేనా. 9 గడియలరా బాలుడు పుట్టినాక 6 గడియలకు అన్నగాని భార్య అట శశిరేఖ కడుపులో బిడ్డ కూడా రోగుడుతా ఉన్నది.
బిడ్డ కూడా రాబడుతూనే ఉన్నది.
ఇద్దరు పిల్లగాళ్ళు పుట్టిండ్రు.
ఆ
ఆ కన్న తల్లి చూసిన శ్రీవల్లి కలకల కలకల కంటతాడ పెట్టింది. మా తన మోర్చలు ఎందింది. 3 గంటల తన మోర్చ తను తెలుసుకొని
ఆ
నా కడుపు లోపల కొడుకు పుట్టిన బిడ్డ పుట్టిన చూస్తే కన్న కొడుకు పుట్టిండు.
ఆ
నాకు భర్త లేని ఆడదానికి కొడుక, నా కడుపు లోపల కొడుకు పుట్టినానంటే ఎంతమంది లోకం నవ్విపోతారో.
ఆ
నీ పానం తీస్తా కొడుక, నా పానం తీసుకుంటానని ఆ కన్న కొడుకు పానం తీయబోతుంటే కిల్కన నవ్విండు పిల్లగాడు.
ఆ ఆ
అప్పుడు అనుకున్నది, ఈ పిల్ల ఏ తీపి గొప్పదంటే కండ ఖర్జూర పండు కన్న కన్న కడుపు తీపి గొప్పదాట. నా కొడక నిన్నట్ల చంపుకోవాలి కొడక, నిన్ను పాపం వేయలేదు, 10 రూపాయల కాశపాడి ఎవరి పక్కల కొంగు వలసి నేను నిన్ను కనలేదు కొడక. భగవంతుడు బాలమాడి పండు నాకు వరముగా ఇచ్చిండు కాబట్టి నా కడుపు లోపల భగవంతుని వరాన్ని నువ్వు పుట్టినవా అని సరి పెద్ద ఎత్తది రామ. అది పెద్ద ఎత్తాంది, ఆగు పెంచి పెద్ద ఎత్తున్నది. అక్కడ పిల్లగాడు పెరుగుతున్నాడు, ఇక్కడ పిల్ల పెరుగుతున్నది. ఇంతే ఇంతే ఏడాది ఏడాది 2 2 2 4 4 1. ఆడంగా పాడంగా 5 ఏళ్ళ పిల్లలు, 5 ఏళ్ళ పిల్లలు అయితే ఇక్కడ కన్న తల్లికి ఎంత విద్యార్థదో కన్న కొడుకు అంత దార వస్తున్నది. ఆగో సల్వా అటువంటి ఉష్క నిర్వల మీద సలివాగు పేటకొచ్చి ఉష్క నిర్వల మీద మరి అక్షర శ్రీకారం పెట్టిస్తుంది కన్న కొడుకుకు. కన్న కొడుకు పులి కడుపుల పులే ఉడుతుంది. తల్లికి ఎంత విద్య వస్తుందో అంత నేర్చుకుంటాడు పిల్లగాడు. ఆగో పిల్లగాని పేరు పెట్టింది. ఆ తండ్రి పేరు కలిసి తండ్రి పేరు పెట్టుకోమా లేదా? ఆ పిల్లగాని పేరు ఆగో మా తండ్రి పేరు కలిసి తండ్రి పేరు పెట్టుకుంటున్నా అని ఆనందమైన గడి లోపల పుట్టినవాని ఆనందమారాని పేరు పెట్టుకున్నది. మరి అక్కడ పిల్ల పేరు అనితారానని పేరు పెట్టుకున్నారు. ఇద్దరు పిల్లగాళ్ళు, ఇంత ఇంత పిల్లగాళ్ళు, పిల్లగాళ్ళు వెరగాబట్ట రామా రామ.
రామ రామ.
పిల్లగాళ్ళు
అయ్యో ఏడెళ్ళ బాల
ఏడెళ్ళ బాల
7 3 11 2 12 దిన ప్రవర్తన పెరిగి పెద్దోడైండు పిల్లగాడు ఆనందమారాజు. అక్కడ అనితారాణి పెరుగుతున్నది. ఇద్దరు పిల్లగాళ్ళు పెరిగి పెద్దోళ్ళ. చిన్నన్నగాడు శ్రీమంతుడు చెల్లే చెల్లె తిరుక్కుంటూ అడవి లోపల తిరుగుతాడు. వీళ్ళ సంగతి ఇట్లా ఉన్నదా? ఆనాడు కన్న తండ్రి పెట్టిన శాపన. ఏ ఆ కన్న కొడుకు మంత మహారాజు రే ఒరే రానున్న కాలం లోపల కుడి కాలు కుష్టాలు పుట్టాలి, కాలు మండి పుట్టాలి, ఈపు మీద గూడు పుట్టి గుండె మీద రసపుండు పుట్టి ఈగలు 20 లక్షలు బొంగుట్టి ఈగలు 90 లక్షల శాపన పెట్టలేదా? ఆ కన్న తండ్రి కోసదలిగి కన్న తల్లి కోసదలిగి మన కుడికాలు కుష్టాలు కుష్టాలు పుట్టేనా, ఎడమ కాలు మండే పుట్టేనా, ఈపు మీద గూని పుట్టింది, గూని మీద రసపుండు పుట్టింది. ఊళ్ళో ఉన్న ప్రజలేమన్నారు, రోగంలో రోగం పెద్ద రోగం అంటే కుష్టాది రోగం. ఈ నీ మీద ఆలిన ఈగలు మా మీద ఆడితే మాకు నీకు వచ్చిన రోగం మాకు వస్తుందా అని ఆ కంపదొబ్బే రాగోలను బట్టి ఆ మెడల మీద కట్టలేసి ఊరెళ్ళ దొబ్బుతున్నారు. మరి ఆ బిడ్డ అనిత రాని తండ్రి బేటికి అత్తే బిడ్డ నువ్వు మా బేటికి రాకు బిడ్డ, మాకున్న రోగం నీకత్తదాని బిడ్డను అంత దూరం ఉంచి చిప్ప కడుముంత వట్టి ఊళ్ళ మీద బయలుదేరి భార్య భర్తలు రాజ్య రాజ్యాల మీద అడుక్కొని తినుకుంటా భార్య భర్తలు ఎప్పుడు వస్తున్నారో వాళ్ళు వచ్చే లోపల ఆగో మరి వీళ్ళ సంగతి అడవి లోపలనే ఉన్నది. అదే అడవి అద్దోన పడవి లోపల అక్కడ చూసిన శ్రీమంత మహారాజు చెల్లె చెల్లె అని జానడు గడ్డ మూడు మిసం పెట్టుకొని తిరుగుకుంటూ వస్తుంటే చూడు చూడు అన్నట్టు శ్రీవల్లి కొడుకుని తోలుకొని కొడుక మనం ఏ రాజ్యం అన్న పోదామని వస్తుంది. ఆగో ఎత్తుకవేన తీగ ఎలుగు తగినట్టు మరి చిన్నన్నగాడు చెల్లెకి ఎదురుగా అయిండు. కానీ చిన్నన్నగానికి జానడు గడ్డ మీరు ముసం పెరిగింది కాబట్టి ఆ చెల్లి అన్నగాని ఏర్పాటు చేయలే. అన్నగాడే మరి ఆ చెల్లిని ఏర్పాటు చేసి చెల్లె నువ్వు ఇక్కడ ఉన్నావు, చెల్లె సచ్చిన సావు తెలియదు, బతికిన బతుకు తెలియదు అని చెల్లె బయటకు వచ్చి చెల్లె మీద అన్నగాడు వాడి అన్నగాని మీద చెల్లెవాడి వరగంట సేపు వాళ్ళ పేరు ఊర కట్ట ఊరు చెప్పుకున్నారు. మరి అంతటికి కారణం ఎవడు? ఆగో మన వదినే మన అన్నగాడు అని ఆ ఇద్దరు పిల్లలు అటువంటి ఒక ఈ బంధువులు ఉన్న పిల్లగాడు వాళ్ళంటే ఆనాడు నేను బాలమాడి పండు తింటే నాకు భగవంతుని వరణ కొడుకు పుట్టిండు అన్నది. అప్పుడు ఆ ఇద్దరు వీళ్ళ తల్లి బిడ్డలు ఆ చిన్న మామను తోలుకొని పిల్లగాడు అటువంటి ఒక మరి యుక్త వయసుకు వచ్చిన పిల్లగాడు ఇక మన రాజ్యం మనం పోదాం పై ఎక్కడవాయ మామ ఎక్కడవాయ అత్త అని ఆగు పిల్లగాడు తోలుకొని వత్తంటే అడే అడవి అద్దాన పడి లోపల కుష్టాది రోగం మీద చిప్ప కడుముంత పట్టుకొని ఆ చూడు చూడన్నట్టు పెద్దన్నగాడు ఉమంత మారవు చెల్లెకి ఎదురుంగా అన్నగాన్ని ఏర్పాటు చేయలేదు. ఆ చెల్లె చెల్లని ఏర్పాటు చేసి చెల్లె రావే నా చెల్లె నా చెల్లెలో చెల్లె రావే శ్రీ శ్రీవల్లి
శ్రీవల్లి శ్రీవల్లి
ఎంత పాపకారం చెల్లె, ఎంత భర్తకారం చెల్లె, ఆనాడు మిమ్ముల ఊళ్ళో బతుకుతుంటే మళ్ళీ గుడికాంచెలు ఎల్లగొట్టిన మీకోసం నాకు కలిగింది, తండ్రి కోసం నాకు కలిగింది, తండ్రి కోసం నాకు కలిగిందా అని
ఆ ఆ ఆ
ఆ చెల్లె కాళ్ళ మీద వాడి భార్య భర్తలు గర్వంట జీవనం వేసిండ్రు. ఆ భార్య భర్తలు
రమ
ప్రాణ విడవంగా అన్నాడు, నా కడుపు లోపల బిడ్డ పుట్టింది, నా బిడ్డ పేరు అనితారా అని.
ఆ ఆ
నీకు వీళ్ళు ఇవ్వాలంటే నా కొడుకు అన్నది.
ఆ
నా బిడ్డను తీసి నీ కొడుకు పెళ్లి చేసుకో చెల్లి, నా రాజ్యం ఎక్కడికి పోలేదు, నా రాజ్యం వరకట్నం కింద నీ కొడుకు ఇవ్వన్నది.
ఆ
అప్పుడు ఆ పుల్ల ఈ పుల్ల అడవి లోపల మరి కాటం పేర్చి
ఆ
ఇద్దరాలు మొగలను ఆ కన్న కొడుకు ఆనందమారాజు ఒక కొడుకోలు అగ్గిపెట్టి ఆ దానం చేసిండు ఆ భార్య భర్త.
ఆ రమ
చిన్నన్నగాడు ఆ మా అన్నగాని బిడ్డను ఈ చెల్లె కొడుకు నెంబడి పెట్టుకొని ఇక్కడికి దగ్గర మొదటి పట్టం అంటే శుభశెల్లె పట్టం వచ్చిండు.
ఆ ఆ
పట్టం వచ్చి ఆ వంతు వంతుకు 11 వద్దులు వెళ్ళినాయి.
ఆ ఆ
నెలమాసికం వెళ్ళింది. నెలమాసికం తర్వాత శుభం జరిగిన ఇంటి లోపల శుభకార్యం చేయాలన్నట.
ఆ
అన్నడా నా అన్నగాని బిడ్డకేం తప్పులేదు, ఈ రాజ్యం లోపల పెళ్లి చేస్తానా అని ఆకాశం అంత అరుగులేసి భూదేవరంత గద్దలేసి ఆ పన్నగాని బిడ్డకు ఆ చెల్లె కొడుకుకు అంగరంగ వైభవంగా పెద్దలంతా కూడినారా, పెళ్ళిళ్ళు చేసినారా, అయ్యలంతా కూడినారా, అక్షంతాలేసినారా.
కూడినారా అక్షింతాలేసినారా.
అప్పుడు ఆ చిన్నన్నగాడు అన్నాడు, ఆ అల్లుడా ఆనందరాజు, ఇది మా పట్నం, మా అన్న రాజ్యం, వరకట్నం కింద నువ్వే ఉంచుకుమన్నాడు. అవి అప్పటిదప్పుడు ఆ పిల్లగానికి లోగిళ్ళకచ్చి 4 వద్దులా నాగవెళ్ళి అయిపోయిన తర్వాత ఆ అల్లుడా ఈ రాజ్యం నీకు పట్టాభిషేకం కడతా, నీ కింద నేను శుంకరతనం ఎత్తా, శుంకర లెక్క మంత్రి లెక్క స్థలాలు ఇస్తానన్నాడు. మరి ఆ పిల్లగాడేమో ఎడమకెండు పోసుకొని కుడిన బంగారం పోసుకొని ఆనందమరాజు రాజ్యం దేశం పరిపాలన ఎత్తున్నాడు. అప్పుడు ఆ కోడలను పట్టుకొని ఆ కన్న తల్లి శ్రీవల్లి ఏడేడు మెడల్లో ఎప్పుడు ఉంటున్నదో పిల్లగాడు రాజ్యం దేశం ఎలాంగా ఊళ్ళో ఉన్న ప్రజలేమంటున్నారు, ఆనందమారాజుకి జై జై అని అంటే ఇది నాది కాదు పేరు, మా తల్లి కష్టపడ్డది, మా సినిమా కష్టపడ్డాడు.
జై బాబా.
రానున్న కాలం లోపల ఈ కథ పేరు శ్రీమంత మహారాజు శ్రీవల్లి కథలు కథలుగా వెలవాలా అని రాగి పత్రం తీసి రచ్చలు రాస్తున్నాడు. ఆ ఊరూరికి పంపుతున్నాడే ఆ రాగి పత్రములా. ఆగు అందుకొరకే అంటారవ్వ, ఇప్పటికైనా అప్పటికైనా అన్యాయం అనేది ఎప్పటికి పైకి రాదు. చిన్నో నెత్తి పెద్దోడు కొడితే పెద్దో నెత్తి పెరుమళ్ళు కొడతారాట. ఆగో అటువంటి ఒక్క వాళ్ళ పాపాన వాళ్ళు వేయండ్రు ఆనందంగా. మరి వాళ్ళ బండి ఓదవ్వ గారి పేరు మీద చెప్పించిన కథ శ్రీమంతుడు శ్రీవల్లి కథ ఇక్కడ సంపూర్ణం అయిపోతున్నది. ఈ కథను ఎక్కువ అన్నోళ్లకు, చెప్పినోళ్లకు, నిద్రపోగొట్టుకొని కథ ఇన్నోళ్లకు, ఈడికొచ్చి పండుకున్నోళ్లకు అందరికీ తువ్వల మల్లయ్య నా కులదేవుడు శ్రీ రారాజు మల్లయ్య, ఆగో దేవుడు బీరయ్య, వాళ్లకు తోడు నీడాయి ఉండాలరా నాకన్న కొడుకా. ఓరి జై జై నందాను, జై జై నందాన, బండివారి ఇల్లల్లా ఏది ఓరవ్వ, జై జై నందాన.
జై రామ జై రామ జై జై నందన జై నందన జై జై నందన.